అందరికీ నమస్కారం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఆగస్టు మాసం పదకొండవ తేదీ సోమవారం రోజున సింహరాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం శ్రీ దుర్గామాత అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య ఉద్యోగ వ్యాపార సమస్యలు ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు గాని శారీరకంగా గాని మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేద్దాం నమ్మకంతో ఫోన్ చేయండి మీకు శాశ్వత సింహరాశి వారికి నూతన వాహన యోగం సమాజంలో పలుకుబడి కలిగిన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడిన స్థిరాస్తి కొనుగోలులో ఆటంకాలు తొలగనం వ్యాపార విస్తరణకు అవరోధాలు తొలగనం ఉద్యోగాలలో పదోన్నతులు పెరిగినాం కుటుంబ కుటుంబ సభ్యులతో శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు మండు బాక్య వసూలు చేస్తారు గృహమున నూతన కార్యక్రమాలను ప్రారంభిస్తారు రాజకీయ వర్గాల వారికి పదోన్నతులు పెరిగినాం చిన్ననాటి మిత్రులతో వివాదాలను పరిష్కరిస్తారు దౌరవ బంధువులతో పాత విషయాలను చర్చిస్తారు వ్యాపార ఉద్యోగాలలో మరింత ఆనందంగా పనిచేసి లాభాలను అందుకుంటారు గృహమణ శుభ కార్యక్రమాల ప్రయత్నాలు ఫలిస్తాయి అదేవిధంగా వివాహ ప్రస్తావన వస్తుంది ఆలోచనలను ఆచరణలో పెడతారు బంధుమిత్రుల నుంచి శుభవార్తలు అందినం నూతన వస్తువాహన లాభాలు ఏర్పడిన వృత్తి వ్యాపారంలో ఆత్మవిశ్వాసంతో నిర్ణయాలను తీసుకుని లాభపడతారు ఉద్యోగ వాతావరణం అనుకూలంగా ఉంటుంది ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు సన్నిహితుల నుంచి శుభ కార్యక్రమాల కొరకు ఆహ్వానాలు అందిన భూ సంబంధిత వివాదాల నుంచి బయటపడతారు ఆకస్మిక ధన లబ్ధి ఏర్పడుతుంది కీలక వ్యవహారాలలో అంచనాలు నచ్చమవునం వృత్తి వ్యాపారం ఆనందంగా సాగున ఉద్యోగస్తులకు తగిన గుర్తింపు లభిస్తుంది కుటుంబ వ్యవహారాలలో ముఖ్యమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు పితృవర్గం వారి నుంచి శుభవార్త అందినం నూతన వాహన యోగం అదేవిధంగా చేపట్టినటువంటి వ్యవహారాలు విజయవంతంగా పూర్తి చేస్తారు ఉద్యోగాలలో చిక్కులను అధిగమిస్తారు ఆర్థిక పరంగా మేలు చేకూరుతుంది విశేషమైనటువంటి ప్రయత్నంలో మీ యొక్క కళ నెరవేరుతుంది ఏది అనుకుంటే అది అవుతుంది కీలక వ్యవహారాలు ఓ కొలికి వస్తాయి ప్రారంభించినటువంటి పనులు ప్రణాళికతో పూర్తి చేస్తారు మానసికంగా దృఢంగా ఉంటారు సందర్భానుసారంగా ముందుకు సాగుతారు పనుల్లో పట్టుదలతో పనిచే చేస్తారు విజయాన్ని సాధిస్తారు మీ యొక్క శ్రమ ఫలిస్తుంది ఎంత కృషి చేస్తే అంత ఫలితం ఆర్పడుతుంది ఒత్తిడి పెరగకుండా చూసుకుంటారు కీలక వ్యవహారాలలో ఆచితూచి వ్యవహరిస్తారు ఆర్థికంగా మిశ్రమ ఫలితాలు సిద్ధిస్తాయి కీలక సమయాలలో బుద్ధిబలంతో నిర్ణయాలను తీసుకుంటారు ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో అప్రమత్తంగా ఉంటారు అధికారులతో ఆచితూచి వ్యవహరిస్తారు మనశ్శాంతి తగ్గకుండా చూసుకుంటారు సమాజంలో మీ యొక్క విలువ పెరుగుతుంది కుటుంబ సభ్యులతో అవగాహనతో ముందుకు సాగుతారు స్వస్థాన ప్రాప్తి కలదు శుభకాలమనే చెప్పవచ్చు చేపట్టినటువంటి పనిలో అవాంతరాలు తెలుగును నూతన పద్ధతులను అవలంబిస్తారు అధికారులతో ఆచితూచి వ్యవహరిస్తారు కీలకమైనటువంటి విషయాలలో జాగ్రత్తగా పనిచేస్తారు ధైర్య లక్ష్మి అన్న వాక్యాన్ని దృష్టిలో ఉంచుకుని ముందుకు సాగుతారు విశేషమైనటువంటి కార్యసిద్ధి ఏర్పడుతుంది వ్యాపారంలో లక్ష్మీ కటాక్షని సిద్ధిస్తుంది ఉద్యోగంలో శ్రమతో కూడినటువంటి విజయాలు ఏర్పడిన పట్టుదల తగ్గకుండా చూసుకుంటారు రెట్టించినటువంటి ఆనందంతో పనిచేస్తారు కుటుంబ సౌక్యం కలదు అవసరానికి ఆదుకునే వారు ఏర్పడిన ప్రశాంతమైనటువంటి జీవనం ఏర్పడుతుంది మానసికంగా దృఢంగా ఉంటారు అనుకోని విధంగా ఆర్థిక అవసరాలు తీరినం అదేవిధంగా కలిసి ఏర్పడుతుంది అనుకున్న